నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండల కేంద్రంలోని ఎన్ఆర్ఐ ఎన్పి విక్రమ్ జన్మదిన వేడుకలు మండల పార్టీ అధ్యక్షులు ఎన్పి జయప్రకాష్ నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా బుధవారం నిర్వహించారు. భారీ కేక్ కట్ చేసి పార్టీ అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు పంచిపెట్టారు. బీపీకేఎన్ కాంప్లెక్స్ నుండి బాణాసంచా పేలుస్తూ ర్యాలీగా వెళ్లి సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ శిరీష సహకారంతో రోగులకు పాలు, పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. మండల కేంద్రంలో 41 పంచాయతీలకు యువకులకు క్రికెట్ కిట్లు పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు ఎన్పి జయప్రకాష్ నాయుడు మాట్లాడుతూ ఎన్ఆర్ఐ ఎన్పి విక్రమ్ పుట్టినరోజున క్రీడా సామగ్రిని పంపిణీ చేస్తూ మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతగానో ఉపయోగపడుతుందని, ఎన్పి విక్రమ్ క్రీడల పట్ల చిన్నప్పటి నుండి ఎంతో ఆసక్తి ఉన్న వ్యక్తి అని, ఇంటీరియర్ ప్లేస్లో ఉన్న స్కూళ్లకు, గ్రామాలకు క్రీడా సామగ్రిని పంపిణీ చేసేవారిని ఎన్పి జయప్రకాష్ నాయుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల కార్యదర్శి జనార్దన్ గౌడ్, కోకా ప్రకాష్ నాయుడు, తగువారిపల్లి లోక్ బ్రదర్స్, సూరినాయుడు, BC Ravindra Naidu, Bezawada Chandu, Naveen, Ramesh, Venkatesh, Shiva, Balakrishna Naidu, Swamidas, Giri, TDP Gollapalli 170 Ramana, Lokeshwar, Damu, Bhargav Chowdary, Nalagampalli BC colony youth తదితరులు పాల్గొన్నారు.
ఎనికిరా.
ఏయ్, ఎనికిరా ఎనికిరా.
మరి సన్నగా లోడుకునే కొద్దిగా బ్రో, గవర్నమెంట్ హాస్పిటల్ మనకంత ఫోటో పబ్లిసిటీ అవసరం.
విక్రమ్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన యూత్ పిల్లలకి, పార్టీ సభ్యులకి, ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్కరికి వందనాలు, మహిళలకి వందనాలు. ఈరోజు మన విక్రమ్కి ఎప్పుడూ అదొక ఇంట్రెస్ట్, సమ్ స్కూల్స్లో కానీ, మన బర్త్డే ఎప్పుడు కానీ, వాళ్ళ సిస్టర్ బర్త్డే ఎప్పుడు కానీ, ఏదో ఒకటి స్కూల్స్లో డిస్ట్రిబ్యూషన్, ఇట్లా స్పోర్ట్స్ మెటీరియల్స్ ఇచ్చేది కానీ, ఇట్లా అవన్నీ. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి నీడెడ్. పిల్లలకి చాలా ఆనందంగా ఉంటుంది. ఈ క్రికెట్ కిట్స్ చూస్తూ ఉంటేనే, ఎంఆర్ఎఫ్ కిట్స్ మొత్తానికి చాలా టెంప్టింగ్ గా ఉండదు. ఈ క్రికెట్ ప్లేయర్స్ కంతా ఇంకా మంచి కిట్లు వస్తుంది. ఇట్లా అవన్నీ చేస్తూ వాడు సంథింగ్ ఒక న్యూ వేగా థింక్ చేస్తూ మన పిల్లలకంతా ఇట్లా అవన్నీ ఇస్తే బాగుంటుంది. మన మండలంలో ఉండే కార్యకర్తలకంతా, తెలుగుదేశం కార్యకర్తలకంతా వినూత్న రీతిగా ఇట్లా అవన్నీ చేసి పిల్లలకంతా ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాలనేసి ఉద్దేశంతో ఈ విధంగా ఇస్తున్నాడు. రియల్గా వాడి బర్త్డేకి నా వాడికి ఎప్పుడు నా బెస్ట్ విషెస్ ఉంటుంది. ఇవన్నీ ఇవన్నీ మీరందరూ కూడా ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాలని, సద్వినియోగం చేసుకుంటే వాడి ఇక్కడ ఇచ్చేది ఇంకా రెట్టింపుగా ఉత్సాహంతో ఇస్తారు. ఎవరైనా దీన్ని ప్రాపర్ గా యూజ్ చేసుకుని టోర్నమెంట్స్ ఇట్లా అవన్నీ జరిపించుకుంటా ఉంటారు అనుకో, ఇట్లా ఇట్లా డోనర్స్ కూడా ఇంకొంచెం రెట్టింపుగా ఈ ఉత్సాహంతో ఇస్తారు. ఇవన్నీ మీరు అందరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. NP Nagar colony. Okay, మీరు ఆడతారా? వాడే వాడేదే వానికి ఎంజాయ్ ఎంజాయ్ రోడ్లు ఆడతారు మీ ధర్మనే. పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన యూత్ పిల్లలకి, పార్టీ సభ్యులకి, ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్కరికి వందనాలు, మహిళలకి వందనాలు. ఈరోజు మన విక్రమ్కి ఎప్పుడూ అదొక ఇంట్రెస్ట్, సమ్ స్కూల్స్ లో కానీ, మన బర్త్డే ఎప్పుడు కానీ, వాళ్ళ సిస్టర్ బర్త్డే ఎప్పుడు కానీ, ఏదో ఒకటి స్కూల్స్ లో డిస్ట్రిబ్యూషన్, ఇట్లా స్పోర్ట్స్ మెటీరియల్స్ ఇచ్చేది కానీ ఇట్లా అవన్నీ. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి నీడెడ్. పిల్లలకి చాలా ఆనందంగా ఉంటుంది. క్రికెట్ కిట్స్ చూస్తూ ఉంటేనే, ఎంఆర్ఎఫ్ కిట్స్ మొత్తానికి చాలా టెంప్టింగ్ గా ఉండదు. క్రికెట్ ప్లేయర్స్ కంతా ఇంకా మంచి కిట్లు వస్తుంది. ఇట్లా అవన్నీ చేస్తూ వాడు సంథింగ్ ఒక న్యూ వేగా థింక్ చేస్తూ మన పిల్లలకంతా ఇట్లా అవన్నీ ఇస్తే బాగుంటది. మన మండలంలో ఉండే కార్యకర్తలకంతా, తెలుగుదేశం కార్యకర్తలకంతా వినూత్న రీతిగా ఇట్లా అవన్నీ చేసి పిల్లలకంతా ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాలనేసి ఉద్దేశంతో ఈ విధంగా ఇస్తున్నాడు. ఎన్పి నగర్ కాలనీ. రోడ్డు ఆడతారు మీ ధర్మానే. మీరు ఆడతారా? వాడే వాడేదే ఏడ బయట నిలబడుకున్నా.
చేసుకోండి. కేక్ కావాలి చేసుకోండి.
నువ్వు పెట్టుకో మా.
అందరూ కూడా ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాలని, సద్వినియోగం చేసుకుంటే వాడికి కూడా ఇంకా ఇచ్చేది ఇంకా రెట్టింపుగా ఉత్సాహంతో ఇస్తారు. ఎవరైనా నేను ప్రాపర్ గా యూజ్ చేసుకుని టోర్నమెంట్స్ ఇట్లా అవన్నీ జరిపించుకుంటా ఉంటాం అనుకో, ఏంటి ఇట్లా డోనర్స్ కూడా ఇంకొంచెం రెట్టింపుగా ఉత్సాహంతో ఇస్తారు. ఇవన్నీ మీరు అందరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రంగంపల్లి విక్రమ్ నాయుడు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అయిన పంచాయతీ బంగారుపాలెం మండలం 40 పంచాయతీలో అన్ని పంచాయతీల్లో కిట్లు పంపిణీ చేశారు. కేక్ కట్ చేశారు. బాగా హ్యాపీగా యూత్ అంతా బాగా తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఆయన తెలుపుతున్నాం.
మా తరపు నుంచి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. Thanks for giving this wonderful sports kids.
ఒక నిమిషం అట్లే ఉంది. తగ్గరపల్లి.
రైట్.
ఓకే ఓకే. ఇటు చూడండి. అనిల్.
వస్తుంది వస్తుంది, లీడర్ వస్తుంది. ఆడే ఉన్నారు, ఆడే ఉన్నారు. దా, దా, దా. కొద్ది వెనక్కి వెళ్ళండి ఇద్దరు.
పిల్లల.
ఆడ పడుకోమడియా.
పోయా పోయా, గమన్ తీసుకోయా. పోయా పోయా, గమన్ తీసుకోయా. ఆడ முடியா. దగ్గర ఓకే ఓకే. అనిల్. ఆడ ఉన్నారు, ఆడ ఉన్నారు. కొద్దిగా వెనక్కి ఉండండి సార్. ఒక నిమిషం అట్లే ఉంది.
మీరు ఆడతారా? వాడే పడేది ఏడ బయట నిలబడుకున్నా.
అటే ఉండు బా.
కాబట్టి ఈరోజు హ్యాపీగా, సంతోషంగా, ధైర్యంగా తిని సంతోషంగా ఉండండి. పిల్లలు రాలేదా? విక్రమ్ బర్త్డే అమ్మ, హ్యాపీగా తినేసి ధైర్యంగా లక్ష్మి.
వీడు ముందరకు వచ్చేస్తాడు. ఆడ పెడేసి సైడ్లో ఎత్తుకునేస్తాను.